అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ మేక డెక్క. పూర్వకాలమందు పద్మ అని ఒక అమ్మాయి ఉండేది. పద్మకు చిన్ని తమ్ముడు ఒకడున్నాడు. చిన్నితనంలోనే వారికి తల్లిదండ్రులు పోవటం చేత వారు దిక్కులేని పక్షులైనారు. అందుచేత ఏ దేశమైనా పోయి హాయిగా బ్రతుకుదామనే ఆలోచనలో వారు భూలోకమంతా చుట్టి రావటానికి బయలుదేరారు. దారిలో చిన్న తమ్ముడికి దాహమయ్యి మంచినీళ్ళ కోసం ఏడిచాడు. తమ్ముడు, కొంచెం దూరంలో బావి కనపడుతుంది, అక్కడ తాగుదుగాని ఏడవకు అంటూ వానిని పద్మ ఊరడించింది. ఇంతలో అతనికి ఒక గుర్రపు డెక్క ఆనవాలు, అందులో నీళ్లు కనపడినాయి. అక్క అక్క, ఇందులో ఉండే నీళ్లు తాగి దాహం తీర్చుకుంటాను అన్నాడు. వద్దు తమ్ముడు, అవి తాగావంటే గుర్రపు పిల్లగా మారిపోతావు అని చెప్పి తాగకుండా ఆపుచేసింది. మరికొంచెం దూరం పోయే వరకు చిన్ని తమ్ముడికి ఆవు డెక్క ఆనవాలు, అందులో నీళ్లు కనబడినాయి. ఇవైనా తాగుతా అని అక్కతో చెప్పే వరకు ఆమె ఇప్పుడు కూడా ఆ నీళ్లు తాగకుండా ఆపుచేసింది. ఇంకా కొంచెం దూరం పోయేసరికి మేక డెక్క ఆనవాలు, అందులో నీళ్లు అగుపడినాయి. ఇంత దాహానికి ఆగలేక చిన్ని తమ్ముడు ఈసారి అక్కతో చెప్పకుండానే ఆ మేక డెక్కలాగా ఉండే గోతిలో నీళ్లు తాగివేశాడు. ఆ నీళ్లు నోటికి తగలగానే చిన్ని తమ్ముడు మేకపిల్ల అయిపోయి మొండితోక ఆడించుకుంటూ గెంతులేయటం మొదలెట్టాడు. పద్మ తన చిన్న తమ్ముడి కోసం తెగ వెతికింది. ఇంతలో తన చుట్టూ తిరుగుతూ తనను ప్రేమతో నాకటానికి వచ్చిన చిన్నారి మేకపిల్లను చూసింది. అప్పుడే ఆ సమీపంలో ఉన్న మేకడెక్క ఆనవాలు, అందులో నీళ్లు కూడా కనబడినాయి. ఇవన్నీ చూసి జరిగిన ప్రమాదం గ్రహించింది. చేసేదేముంది, వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడనే కూర్చుంది. ఆమె పక్కనే చిన్నారి మేకపిల్ల కూడా వంచిన మెడతో విచారంగా నించున్నది. కొంతసేపటికి ఒక రాజు ఆ దారిని వచ్చి ఏడుస్తూ ఉన్న పద్మని పలకరించాడు. ఆమె తన సంగతి, మేకపిల్లగా మారిపోయిన తన చిన్న తమ్ముని సంగతి ఆయనతో చెప్పింది. అప్పుడు రాజు, నీకు వచ్చిన భయం లేదు, నన్ను పెళ్ళాడి నాతో ఉండిపోవలసింది. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నీ చిన్ని తమ్ముణ్ణి జాగ్రత్తగా కాపాడే భారం నాది అంటూ ధైర్యం చెప్పాడు. చిన్నారి మేకపిల్లను వెంట పెట్టుకుని పద్మ ఆ రాజుతో వెళ్ళిపోయింది. ఆయన పద్మను తన రాణిగా చేసుకుని ఎంతో అభిమానంగా చూసుకుంటూ ఉన్నాడు. ఇలా ఉండగా పద్మ వచ్చి హాయిగా ఉంటున్న సంగతి ఒంటికంటి రాక్షసికి ఎలాగో తెలిసింది. ఎవళ్ళైనా సుఖంగా ఉన్నారంటే వాళ్ళని నాశనం చేయటమే ఈ రాక్షసి పని.
ఒక రోజున రాజు ప్రియమైన తన పద్మకి అపురూపమైన వస్తువు తీసుకువద్దామనే ఉద్దేశంతో రాజ్యం దాటి వెళ్ళాడు. ఆ సమయంలో రాక్షసి పద్మ వద్దకు పెద్ద మనిషిలాగా వచ్చి, కడుపు మండిపోతున్నది తల్లి, కాస్త కబళం పెట్టించండి అని బతిమాలింది. జాలిగుండెగల పద్మ అలాగే అని చెప్పి భోజనం పెట్టించింది. కూర్చున్నట్టే కూర్చుని రాక్షసి పద్మ ఉపయోగించే మంచినీళ్ల పాత్రలో ఆమె చూడకుండా మందు కలిపివేసింది. ఆ నీళ్లు తాగేసరికి పద్మకు హఠాత్తుగా జబ్బు చేసి భర్త తిరిగి వచ్చేలోగా నీరసించిపోయింది. మరునాడు రాక్షసి ఒక మందుల దాని రూపంలో వచ్చి పద్మను చూచి జాలిపడినట్టు నటించి తను ఇచ్చే మందు రాచుకుని నీటిలో స్నానం చేసినట్టయితే మామూలు రూపం వచ్చేస్తుందని చెప్పింది. అమాయకురాలైన పద్మ ఆ ప్రకారమే మరునాడు ఏటికి వెళ్లే వరకు దుర్మార్గురాలైన రాక్షసి పద్మ బట్టలను తన చేత పుచ్చుకుని ఆమెను దిగి స్నానం చెయ్యమన్నది. పద్మ స్నానం చేస్తూ ఉండగా రాక్షసి పద్మ మెడకు ఒక పెద్ద రాతిబండను వేలాడవేసి ఆమెను నీటి అడుక్కి దింపివేసింది. రాక్షసి చర్యలన్నీ పద్మ వెంటనున్న మేకపిల్ల గమనిస్తూనే ఉంది. రాక్షసి చేతిలో పద్మ బట్టలు చిక్కుకుని పోయినాయి. పోతే పద్మ ఏటి అడుక్కు పోనే పోయింది. కనుక ఈ ఆపదను చూసుకుని రాక్షసి ఆ దుస్తులు తను వేసుకుని తన మంత్రశక్తి వలన సరిగ్గా పద్మలాగే తయారై ఈ కోటలో ప్రవేశించి మామూలుగా రాణిలాగే మసులుకుంటుంది. సాయంకాలానికి రాజు ఇంటికి వచ్చి తన భార్య ఎప్పటిలాగా సరదాగా ఉండటం చూసి సంతోషించాడు. చిన్నారి మేకపిల్ల మాత్రం రోజూ ఉదయమున సాయంత్రము ఏటి ఒడ్డుకు పోయి బా బా అని విచారంగా అరుస్తూ ఉండేది. మేకపిల్ల అలా ఏటి ఒడ్డుకు వెళుతూ ఉండటం రాక్షసి కనిపెట్టి తన గుట్టు బయటపడుతుందేమోనని భయపడింది. అందుకని ఎలా అయినా దీనిని చంపివేస్తే పీడ వదిలిపోతుందనుకుని వంటల వానిని పిలిపించి మేకపిల్లను వండేసేయమని ఆజ్ఞాపించింది.
ఈ మాట విని రాజు, ఈ మేకపిల్లని ప్రియమైన తమ్ముడు కదా, తమ్ముడిని చంపమంటావేమిటి అని ఆశ్చర్యంతో అడిగాడు. అందుకు సరిగ్గా బదులు చెప్పలేక రాక్షసి, తమ్ముడేమిటి గిమ్ముడేమిటి, నాకు అలా బుద్ధి పుట్టింది, అందుచేత వానిని వండుకు తినేయవలసిందే అన్నది. ఈ మాటలు వినగానే చిన్నారి మేకపిల్ల ఏటి ఒడ్డుకు పరిగెత్తిపోయి, అక్కా పద్మ, నన్ను చంపేదురట, నన్ను వండేదురట, కత్తులు నూరుతిరి,
కోలలు కాల్చిరి అంటూ చెప్పుకుని ఏడ్చింది. అప్పుడు ఏటి అడుగు నుంచి పద్మ జాలిగా తన చరిత్ర చెప్పింది. రాణి ఆజ్ఞ ప్రకారం మేకపిల్లను పట్టటానికి వచ్చిన నౌకరుకు ఏటి అడుగు నుంచి వచ్చిన మాటలన్నీ స్పష్టంగా వినపడే వరకు వాడు పోయి రాజుగారితో చెప్పాడు. రాజు స్వయంగా ఏటి ఒడ్డుకు వచ్చాడు. మేకపిల్ల మళ్ళీ ఏడిచింది. ఏటి అడుగు నుంచి పద్మ మళ్ళీ జవాబు చెప్పింది. ఆ మాట తన పద్మదేనని కంఠస్వరాన్ని బట్టి వెంటనే రాజు గుర్తించాడు. తక్షణమే జాలరి వాళ్లను పిలిపించి పట్టు వలలు వేసి ఏటులో వెతకమన్నాడు. కొంతసేపటికి పద్మ ఆ వలలో చిక్కుకున్నది. తెలివి రాగానే పద్మ చిన్నారి మేకపిల్లను దగ్గరకు తీసుకుని కౌగిలించుకున్నది. ఆమె తాకిన వెంటనే నీటి మహిమ వల్ల మేకపిల్లకు తన చిన్ని తమ్ముని రూపం వచ్చేసింది. రాజు ఇంటికి చేరుకుని నిజానిజాలు తెలుసుకున్నాడు. రాణి రూపంలో ఉన్న ఒంటికంటి రాక్షసిని
విరిచి కట్టించి ముక్కలు ముక్కలుగా కోయించి ఉప్పు పాత్ర వేయించాడు. అప్పటి నుంచి పద్మ తమ్ముడు హాయిగా ఉంటున్నారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.